Welcome to our channel. ఈరోజు psychology లోని అభ్యసనాన్ని అర్థం చేసుకోవడం పాఠ్యాంశానికి సంబంధించిన practicebits చూద్దాం. అనువంశికంగా సంక్రమించిన లక్షణాలకు అనుగుణంగా పరిసరాల నుంచి సంప్రాప్తించిన ఆర్జిత లక్షణాల పర్యవసానంగా వ్యక్తి చూపే ప్రవర్తనా శాస్త్రాన్ని ఏమని అంటారు? ఆప్షన్ ఏ సామాజిక శాస్త్రం, ఆప్షన్ బి తత్వశాస్త్రం, ఆప్షన్ సి మనోవిజ్ఞాన శాస్త్రం, ఆప్షన్ డి పరిసరాల శాస్త్రం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి మనోవిజ్ఞాన శాస్త్రం. బోధనాభ్యాసన ప్రక్రియను మనోవిజ్ఞాన శాస్త్ర అంశాలతో సూత్రాలతో అధ్యయనం చేసే శాస్త్రం. ఆప్షన్ ఏ విద్యా సామాజిక శాస్త్రం, ఆప్షన్ బి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం, ఆప్షన్ సి విద్యా తత్వశాస్త్రం, ఆప్షన్ డి విద్యా పరిసరాల శాస్త్రం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం. పుట్టుకతో ఉన్న లక్షణాల వల్ల సహజసిద్ధంగా వచ్చే ప్రవర్తనలే కాకుండా పరిసరాల నుంచి ఆర్జించుకునే మరికొన్ని లక్షణాలను కలిపి ఇలా అంటారు. ఆప్షన్ ఏ క్రమశిక్షణ, ఆప్షన్ బి అభ్యసనం, option C yoga, option D పరిశీలన. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అభ్యసనం. వ్యక్తి జీవితంలో మార్పు ఎన్ని రకాలుగా కలుగుతుంది? ఆప్షన్ ఏ రెండు, ఆప్షన్ బి మూడు, ఆప్షన్ సి నాలుగు, ఆప్షన్ డి ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ రెండు. వ్యక్తి జీవితంలో మార్పును కలుగజేసే జీవ సంబంధమైన ప్రక్రియ. ఆప్షన్ ఏ పెరుగుదల, ఆప్షన్ బి అనుభవం, ఆప్షన్ సి మనస్సు, ఆప్షన్ డి శిక్షణ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ పెరుగుదల. దీనివల్ల కలిగే మార్పు అభ్యసనం కాదు. ఆప్షన్ ఏ అనుభవం వల్ల, ఆప్షన్ బి పెరుగుదల వల్ల, ఆప్షన్ సి అభ్యసనం వల్ల, ఆప్షన్ డి ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి పెరుగుదల వల్ల. అభ్యసనాన్ని అనుభవం వల్ల వ్యక్తి ప్రవర్తనలో సంభవించే మౌలికమైన మార్పుగా నిర్వచించిన వారు? Option A Gates Garrett, option B James Lee, option C by Bradshaw, option D Gates Jerrold. Correct answer option D Gates Jerrold. అనుభవ ఫలితంగా వ్యక్తి ప్రవర్తనలో సాపేక్షికంగా కలిగే స్థిరమైన శాశ్వతమైన మార్పును అభ్యసనం అని నిర్వచించిన వారు? Option A Henry P Smith, option B Bernhard, option C Murphy, option D Crow and Crow. Correct answer option B Bernhard. ఎవరి ప్రకారము ప్రేరణ ప్రతిచర్యల మధ్య దృఢమైన బంధాన్ని ఏర్పరిచే ప్రక్రియ అభ్యసనం? Option A Crow and Crow, option B G D Bose, option C Murphy, option D Smith. Correct answer option B G D Bose.
క్రో మరియు క్రో ప్రకారము అభ్యసనం అంటే ఆప్షన్ ఏ విషయాన్ని, విజ్ఞానాన్ని, ధోరణులను పెంచే ప్రక్రియ. ఆప్షన్ బి అవరోధాలను అధిగమించే ప్రయత్నంలో మనం చూపే సర్దుబాటు చర్య. ఆప్షన్ సి లక్ష్యాలు సాధించడానికి అభిరుచులను పెంచే అనుభవం ద్వారా ఏర్పడే ప్రవర్తన మార్పు. ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. అభ్యసన ప్రక్రియలోని సోపానాల సంఖ్య. ఆప్షన్ ఏ ఒకటి, ఆప్షన్ బి రెండు, ఆప్షన్ బి మూడు, ఆప్షన్ బి నాలుగు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి నాలుగు. అభ్యసన ప్రక్రియలోని సోపానం కానిది. ఆప్షన్ ఏ ప్రేరణ కలగడం, ఆప్షన్ బి సర్దుబాటు చేసుకోకపోవడం, ఆప్షన్ సి లక్ష్యాన్ని గమ్యాన్ని స్థిరపరచుకోవడం, ఆప్షన్ డి గమ్యాన్ని విజయవంతంగా చేరుకోవడం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి సర్దుబాటు చేసుకోకపోవడం. దప్పికగొన్న కాకి నీటి కోసం వెతుకుతూ కుండలో ఉన్న తక్కువ నీరు చూసి తాగడానికి వీలుగా గులకరాలు వేసి విజయవంతంగా గమ్యాన్ని చేరి దాహం తీర్చుకోవడం ఒక కథ. ఈ కుండలో ఉన్న తక్కువ నీరు. ఆప్షన్ ఏ అవసరం, ఆప్షన్ బి గమ్యం, ఆప్షన్ సి అవరోధం, ఆప్షన్ డి సర్దుబాటు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అవరోధం. అభ్యసనం చక్కగా సమర్థవంతంగా సాగేందుకు ఉపకరించే ప్రధాన అంశం. ఆప్షన్ ఏ అభ్యసనం చేసే వ్యక్తి, ఆప్షన్ బి అభ్యసన విషయం, ఆప్షన్ సి అభ్యసన సన్నివేశం, ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అభ్యసన సన్నివేశం. అభ్యసనం చేసే వ్యక్తి కలిగి ఉండాల్సిన వాటిలో ఒకటి. ఆప్షన్ ఏ తగిన ఆసక్తి అభిరుచి, ఆప్షన్ బి అనుకూల దృక్పథం, ఆప్షన్ సి కనీస స్థాయిలో శారీరక పెరుగుదల మానసిక పరిపక్వత, ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. అభ్యసన విషయం ఇలా ఉండాలి. ఆప్షన్ ఏ నూతనంగా, ఆప్షన్ బి తక్షణం ఉపకరించేదిగా, ఆప్షన్ సి ఆసక్తిదాయకంగా, ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. నేటి యువత కంప్యూటర్ భాషను అభ్యసించడానికి మొగ్గు చూపడానికి సహజ కారణం. ఆప్షన్ ఏ ఆసక్తిదాయకంగా ఉండడం వల్ల, ఆప్షన్ బి ఆకర్షణీయంగా ఉండడం వల్ల, ఆప్షన్ సి జీవనభృతిని కలిగించడానికి ఉపయుక్తంగా ఉండడం వల్ల, ఆప్షన్ డి ఫ్యాషన్ కొరకు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఆసక్తిదాయకంగా ఉండడం వల్ల. అభ్యసన సన్నివేశం ఎలా ఉండాలి? ఆప్షన్ ఏ ఆహ్లాదకరంగా, ఆప్షన్ బి ప్రేరణ ప్రతిచర్యల మధ్య బంధం ఏర్పరిచేందుకు అనుకూలంగా, ఆప్షన్ సి సమస్యాత్మకంగా, ఆప్షన్ డి ఒకటి మరియు రెండు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి ఒకటి మరియు రెండు.
ఈ క్రింది వాటిలో అభ్యసన లక్షణం కానిది. ఆప్షన్ ఏ అభ్యసనం సార్వత్రికమై ప్రతి జీవిలో జరుగుతుంది. ఆప్షన్ బి అభ్యసన ఒక ప్రక్రియ ఫలితము. ఆప్షన్ సి అభ్యసనం నుంచి మంచి లేదా చెడు కావచ్చు. ఆప్షన్ డి అభ్యసనం జీవితంలో అత్యంత ప్రాధాన్యం గల ప్రక్రియ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అభ్యసన ఒక ప్రక్రియ ఫలితం. విద్యా మనోవిజ్ఞాన శాస్త్ర అంశాలన్నింటిలో అత్యంత ప్రధానమైనది. ఆప్షన్ ఏ స్మృతి, ఆప్షన్ బి శిక్షణ బదలాయింపు, ఆప్షన్ సి అభ్యసనం, ఆప్షన్ డి ప్రజ్ఞ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అభ్యసనం. ప్రయోజనాల ఆధారంగా అభ్యసనంలోని రకాల సంఖ్య. ఆప్షన్ ఏ నాలుగు, ఆప్షన్ బి మూడు, ఆప్షన్ సి ఐదు, ఆప్షన్ సి ఆరు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి ఆరు. శరీర అవయవాలు, కండరాలు వినియోగిస్తూ నేర్చుకునే కౌశలాలను ఇలా అంటారు. ఆప్షన్ ఏ విచక్షణ అభ్యసనం, ఆప్షన్ బి ప్రత్యక్ష అభ్యసనం, ఆప్షన్ సి చలన అభ్యసనం, ఆప్షన్ డి సమస్య పరిష్కార అభ్యసనం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి చలన అభ్యసనం. శిశువు పాకడం, తల నిలబెట్టడం ఏ రకం అభ్యసనం? ఆప్షన్ ఏ భావనాత్మక అభ్యసనం, ఆప్షన్ బి చలన అభ్యసనం, ఆప్షన్ సి ప్రత్యక్ష అభ్యసనం, ఆప్షన్ డి సమస్య పరిష్కార అభ్యసనం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి చలన అభ్యసనం. చలన అభ్యసనానికి ఒక ఉదాహరణ. ఆప్షన్ ఏ సైకిల్ తొక్కడం, ఆప్షన్ బి టైపింగ్ చేయడం, ఆప్షన్ సి గుండీలు పెట్టుకోవడం, ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ పైవన్నీ. అతి చిన్న శాబ్దిక అభ్యసనానికి ఒక ఉదాహరణ. ఆప్షన్ ఏ ఒక వస్తువును చూసి పేరు పెట్టి తెలపడం, ఆప్షన్ బి చిన్న పదాలతో వాక్యం తయారు చేయడం, ఆప్షన్ సి వాక్యాలను కలిపి రాయడం, ఆప్షన్ డి మాటలను ఉచ్చరించడం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఒక వస్తువును చూసి పేరు పెట్టి తెలపడం. వ్యక్తిని మరింత ఎదిగేటట్లు చేసేది. ఆప్షన్ ఏ చలనాభ్యసనం, ఆప్షన్ బి విచక్షణ అభ్యసనం, ఆప్షన్ సి ప్రత్యక్ష అభ్యసనం, ఆప్షన్ డి శాబ్దిక అభ్యసనం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి విచక్షణ అభ్యసనం. రెండు అంశాల మధ్య లేదా సన్నివేశాల మధ్య గల భేదాన్ని గుర్తించడం. ఆప్షన్ ఏ భావనాత్మక అభ్యసనం, ఆప్షన్ బి ప్రత్యక్ష అభ్యసనం, ఆప్షన్ సి విచక్షణ అభ్యసనం, ఆప్షన్ డి సమస్య పరిష్కార అభ్యసనం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి విచక్షణ అభ్యసనం. షార్ప్నర్, పెన్సిల్ ముళ్ళును చెక్కేందుకు అని తనంతట తాను తెలుసుకోవడం. ఆప్షన్ ఏ విచక్షణ అభ్యసనం, ఆప్షన్ బి ప్రత్యక్ష అభ్యసనం, ఆప్షన్ సి శాబ్దిక అభ్యసనం, ఆప్షన్ డి సమస్య పరిష్కార అభ్యసనం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ప్రత్యక్ష అభ్యసనం.
పరిసరాలకు ప్రేరే ప్రేరితుడై ఉద్దీపన పొంది వాటికి అర్థాలను ఇవ్వడం ఏ రకం? ఆప్షన్ ఏ చలనాభ్యసనం, ఆప్షన్ బి ప్రత్యక్ష అభ్యసనం, ఆప్షన్ సి విచ విచక్షణ అభ్యసనం, ఆప్షన్ డి భావనాత్మక అభ్యసనం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ప్రత్యక్ష అభ్యసనం. ఒకటి, నాలుగు, తొమ్మిది, పదహారు, ఇరవై ఐదు అనే సంఖ్యల వర్గ సంఖ్యలు అని గ్రహించడం. ఆప్షన్ ఏ ప్రత్యక్ష అభ్యసనం, ఆప్షన్ బి విచక్షణ అభ్యసనం, ఆప్షన్ సి సమస్య పరిష్కార అభ్యసనం, ఆప్షన్ డి భావనాత్మక అభ్యసనం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి భావనాత్మక అభ్యసనం. పక్షుల సామాన్య లక్షణాల ఆధారంగా అవన్నీ పక్షులు అని గ్రహించడం. ఆప్షన్ ఏ భావనాత్మక అభ్యసనం, ఆప్షన్ బి విచక్షణ అభ్యసనం, ఆప్షన్ సి ప్రత్యక్ష అభ్యసనం, ఆప్షన్ డి శాబ్దిక అభ్యసనం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ భావనాత్మక అభ్యసనం. అభ్యసన రకాలన్నింటిలో క్లిష్టమైనదిగా పరిగణించేది? ఆప్షన్ ఏ సమస్య పరిష్కార అభ్యసనం, ఆప్షన్ బి శాబ్దిక అభ్యసనం, ఆప్షన్ సి విచక్షణ అభ్యసనం, ఆప్షన్ డి భావనాత్మక అభ్యసనం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ సమస్య పరిష్కార అభ్యసనం. అభ్యసనాన్ని ప్రభావితం చేసే అతి ముఖ్యమైన అంశం? ఆప్షన్ ఏ అవధానం, ఆప్షన్ బి ప్రత్యక్షం, ఆప్షన్ సి ఒకటి మరియు రెండు, ఆప్షన్ డి ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ అవధానం. అభ్యసనాన్ని ప్రభావితం చేసే జన్యు కారకాలలో ఒకటి కానిది? ఆప్షన్ ఏ ప్రజ్ఞ, ఆప్షన్ బి స్మృతి, ఆప్షన్ సి అవధానం, ఆప్షన్ డి కుటుంబం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి కుటుంబం. అభ్యసన ముఖ్యంగా దీనిపై ఆధారపడి ఉంటుంది. ఆప్షన్ ఏ అభ్యసకుడు, ఆప్షన్ బి అభ్యసన సన్ని అభ్యసనాంశం, ఆప్షన్ సి అభ్యసన సన్నివేశం, ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ఈ క్రింది వానిలో ఏది పరిసర కారకం? ఆప్షన్ ఏ కుటుంబం, ఆప్షన్ బి మూర్తిమత్వం, ఆప్షన్ సి ప్రజ్ఞ, ఆప్షన్ డి స్మృతి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ కుటుంబం. అభ్యసించే సామర్థ్యం గురించి సరి అయినది? ఆప్షన్ ఏ బాల్యదశలో అధికంగా ఉంటుంది, ఆప్షన్ బి వయస్సు పెరిగే కొద్దీ పెరుగుతుంది, ఆప్షన్ సి వయస్సు పెరిగే కొద్దీ సన్నగిల్లుతుంది, ఆప్షన్ డి ఒకటి మరియు రెండు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి ఒకటి మరియు రెండు. శారీరక పెరుగుదల, మానసిక పరిపక్వత ఉంటేనే అభ్యసన వీలవుతుంది అనే సిద్ధాంతం? ఆప్షన్ ఏ అభ్యసన సిద్ధాంతం, ఆప్షన్ బి ఉపయోగితా సిద్ధాంతం, ఆప్షన్ సి ఫలిత సిద్ధాంతం, ఆప్షన్ డి సంసిద్ధతా సిద్ధాంతం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి సంసిద్ధతా సిద్ధాంతం. శక్తిని వినియోగించుకోవడం వల్ల తగ్గిన సామర్థ్య స్థితిని ఎలా అంటారు? ఆప్షన్ ఏ పరిణతి, ఆప్షన్ బి ప్రజ్ఞ, ఆప్షన్ సి అలసట, ఆప్షన్ డి వయస్సు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అలసట.
అలసటలోని రకాలు. ఆప్షన్ ఏ శారీరక అలసట, ఆప్షన్ బి మానసిక అలసట, ఆప్షన్ సి కండరాల అలసట, ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. విద్యార్థులలో అలసటను పోగొట్టి అభ్యసన వేగాన్ని పెంచే ఒక సూచన. ఆప్షన్ ఏ దృశ్య శ్రవణ బోధన పరికరాలు ఉపయోగించడం, ఆప్షన్ బి ఆసక్తిదాయకమైన భాగస్వామ్యం కలిగించడం, ఆప్షన్ సి భయాందోళనలు తొలగించి ఆసక్తిని కలిగించడం, ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. పిల్లవాని అభ్యసనాన్ని ప్రభావితం చేసేది? ఆప్షన్ ఏ ఆర్థిక స్థితి, ఆప్షన్ బి సామాజిక స్థితి, ఆప్షన్ డి తల్లిదండ్రుల ఆశల అభిరుచుల స్థాయి, ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ పైవన్నీ, ఆప్షన్ డి. నార్మన్ మియర్ ప్రకారము వ్యక్తి మనుగడకు కావలసిన పరిస్థితిని ఏమని అంటారు? ఆప్షన్ ఏ అవసరం, ఆప్షన్ బి ఆనందం, ఆప్షన్ సి అభిరుచి, ఆప్షన్ డి ఏదీ కాదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ అవసరం. ఆహారం, నిద్ర ఇలాంటి అవసరాలు ఆప్షన్ ఏ ప్రాథమిక, ఆప్షన్ బి ద్వితీయ, ఆప్షన్ సి అత్యున్నత, ఆప్షన్ డి గౌణ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రాథమిక. తీవ్ర స్థాయిలో మనం కోరుకునేవి? ఆప్షన్ ఏ మానసిక అవసరాలు, ఆప్షన్ బి ఆధ్యాత్మిక అవసరాలు, ఆప్షన్ సి ప్రాథమికమైన భౌతిక అవసరాలు, ఆప్షన్ డి గుర్తింపు అవసరాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ప్రాథమికమైన భౌతిక అవసరాలు. ఈ అవసరాలు తీరకపోతే మనిషి మనుగడకు భంగం కలుగుతుంది. ఆప్షన్ ఏ మానసిక అవసరాలు, ఆప్షన్ బి శారీరక ప్రాథమిక అవసరాలు, ఆప్షన్ సి భౌతిక అవసరాలు, ఆప్షన్ డి రెండు మరియు మూడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి రెండు మరియు మూడు. మనిషి ఈ అవసరాలను సంతృప్తి పరచకుంటే నిజమైన తృప్తిని పొందుతాడు. ఆప్షన్ ఏ శారీరక ప్రాథమిక అవసరాలు, ఆప్షన్ బి ద్వితీయ శ్రేణి లేదా గౌణ అవసరాలు, ఆప్షన్ సి భౌతిక అవసరాలు, ఆప్షన్ డి ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ద్వితీయ శ్రేణి లేదా గౌణ అవసరాలు. మానసిక అవసరాల సంఖ్య? ఆప్షన్ ఏ నాలుగు, ఆప్షన్ బి ఆరు, ఆప్షన్ సి ఎనిమిది, ఆప్షన్ డి పది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పది. అత్తవారింటికి కొత్తగా వచ్చిన కోడలు కమ్మని కాఫీ తయారు చేసి ఈ అవసరం తీరాలని ఆశిస్తుంది. ఆప్షన్ ఏ సాధన అవసరం, ఆప్షన్ బి అన్వేషణ అవసరం, ఆప్షన్ సి గుర్తింపు అవసరం, ఆప్షన్ సి స్వీయ అసంతృప్తి అవసరం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి గుర్తింపు అవసరం. దీన్ని అంతస్తు అవసరమని అంటారు. ఆప్షన్ ఏ గుర్తింపు అవసరం, ఆప్షన్ బి గౌరవ అవసరం, ఆప్షన్ సి ఆర్జన అవసరం, ఆప్షన్ డి సాధన అవసరం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి గౌరవ అవసరం. Thank you.